Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డిని 1000 సార్లు కలుస్తాం, ఆయనను కలిసేందుకు ఎక్కడికైనా పోతాం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ప్రోటోకాల్ సమస్యలు, నియోజకవర్గాల అభివృద్ధి పనుల కోసమే కలిసినాం. ముఖ్యమంత్రిని కలిసినంత మాత్రాన పార్టీ మారుతున్నట్లు కాదు. కాంగ్రెస్లో చేరే ప్రసక్తే లేదు. మాపై కేసీఆర్కు నమ్మకం ఉంది. కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, మాణిక్రావు వెల్లడి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలిసిన దానిపై వివరణ. RRR భూసేకరణకు రాష్ట్ర వాటా ఫండ్స్ ఇవ్వండి. సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లెటర్. 50% నిధులు కేంద్రానికి జమ చేయాలని సూచన. రాష్ట్రంలో 11 ఎన్హెచ్ల కోసం భూసేకరణ చేపట్టాలని మరో లేఖ. రాష్ట్ర ఫండ్స్ నుంచి కేంద్రం వాటా అడుగుతుంది. అదేవిధంగా కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన ఫండ్స్ కూడా విడుదల చేయడానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది కిషన్ రెడ్డి గారు. కొండా వర్సెస్ రంజిత్ ఠాణా ఎక్కిన చేవెళ్ల పంచాయతీ. ఎంపీ రంజిత్ రెడ్డి తనపై నోరు పారేసుకున్నారని పోలీసులకు విశ్వేశ్వరరెడ్డి ఫిర్యాదు. బెదిరింపులకు పాల్పడినట్టు కంప్లైంట్లో పేర్కొన్న మాజీ ఎంపీ. కోర్టు అనుమతితో బంజారాహిల్స్ పిఎస్లో కేసు నమోదు. చేవెళ్లలో హీటెక్కిన పొలిటికల్ అంటూ వార్త. 45 రోజుల్లో 10 కోట్ల జీరో టికెట్లు. మహాలక్ష్మి స్కీమ్తో మహిళల రికార్డు స్థాయి జర్నీ. త్వరలో ఆర్టీసీ డిపోలో సంబరాలకు ప్రణాళిక. ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమంలో 45 రోజుల్లో 10 కోట్ల మంది మహిళలు బస్సులో ప్రయాణించినట్లు సంబరాలు జరుపుకుంటారు. ఆర్టీసీకి లాభాలు జరుగుతున్నాయని. బ్లాక్ కలర్లోకి సీఎం కాన్వాయ్. భద్రతా కారణాల దృష్ట్యా వాహనాలన్నిటికీ ఒకే కలర్. సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ విభాగంలో మార్పులు. ముఖ్యమంత్రి కార్ల కలర్ మార్చినట్లు వార్త. ధరణిలో ఎంఆర్ఓలకు అధికారాలు, అడిషనల్ కలెక్టర్లు, ఆర్డీఓలకు కూడా. కలెక్టర్లు అధికారాల్లో కొన్ని బదలాయించాలని భావిస్తున్న ధరణి కమిటీ. భూ సమస్యల పరిష్కారానికి భూభారతి తరహా కార్యక్రమాలపై చర్చ. 5 జిల్లాల కలెక్టర్లతో కమిటీ సమావేశం. ధరణి సాఫ్ట్వేర్లో మార్పులు చేయాలని కలెక్టర్లకు సూచన. ఇది మండల స్థాయిలోనే మార్పులు చేర్పులకు అవకాశం ఇస్తే మంచిది. ఓయూలో వివేక్కు ఘన సన్మానం. ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ జేఏసీ నాయకులు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని బుధవారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వివేక్ మాట్లాడుతూ ఉద్యమ సమయంలో ఓయూ స్టూడెంట్లు తెగించి కొట్లాడారన్నారు. రాష్ట్రమంతా జరిగిన ఉద్యమం ఒక ఎత్తు అయితే ఓయూలో జరిగిన పోరాటం మరొక ఎత్తని వివేక్ వెంకటస్వామి ఓయూ విద్యార్థులను కొనియాడారు. ఓయూలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని ఓయూ విద్యార్థులు ఘనంగా సన్మానించారంటూ వార్త. మేము ఒంటరిగా పోటీ చేస్తాం, కాంగ్రెస్తో ఎలాంటి పొత్తులుండవు తేల్చి చెప్పిన మమతా బెనర్జీ, భగవంత్ మాన్. సీట్ల షేరింగ్పై కుదరని ఏకాభిప్రాయం, ఎన్నికల తర్వాత మద్దతుపై ఆలోచిస్తాం దీదీ. ఏ ప్రపోజల్స్ ఇచ్చినా తిరస్కరించారని ఫైర్. పంజాబ్లో 14 సీట్లు గెలుస్తామన్న భగవంత్ మాన్.
వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు ఉండదని మమతా బెనర్జీ గారు తెలుపుతున్న వార్త. రేరా సెక్రటరీ ఆస్తులు రూపాయలు 300 కోట్లు. శివబాలకృష్ణ ఇండ్లు, ఆఫీసుల్లో ఏసీబీ సోదాలు. ఇంట్లో 84 లక్షలకు పైగా నగదు, 2 కిలోల బంగారం, 15 లక్షల విలువైన వాచ్లు, కోట్లు పలికే 75 ఎకరాల భూమి, ఖరీదైన ఫోన్లు, ల్యాప్టాప్లు, కారు సీజ్. గతంలో హెచ్ఎండిఏ టౌన్ ప్లానింగ్ డైరెక్టర్గా విధులు. ఆ సమయంలో భారీగా అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు. ఏసీబీ జాయింట్ డైరెక్టర్ ఆధ్వర్యంలో 17 టీమ్స్ రైడ్స్. అధికారుల అదుపులో నిందితుడు. అవినీతి అధికారి ఇంట్లో ఏసీబీ సోదాలు, భారీగా నగదు, ఆస్తులు బయటపడ్డాయంటూ తెలుగు పేపర్లో హెడ్లైన్ వార్త. కేసీఆర్ను తొందరలోనే సీఎం చేసుకుందాం. కరీంనగర్ కార్యకర్తల సమావేశంలో కేటీఆర్. మనకు తగిలింది చిన్న దెబ్బనే, పాపమని కాంగ్రెస్ వాళ్ళకు జనం ఓటేసిర్రు. హామీలు అమలు చేయకపోతే కాంగ్రెస్ బట్టలిప్పి ఊరేగిస్తాం. బీజేపీ బీఆర్ఎస్ ఒకటైతే కవితపై కేసు అయ్యేదే కాదు. సుప్రీం నుంచి స్టే తెచ్చుకోవడం వల్లనే అరెస్ట్ కాలేదు. కరీంనగర్కు సంజయ్ నయా పైసా తేలేదు. అభివృద్ధిపై బహిరంగ చర్చకు రావాలని సవాల్. ప్రజలు మీ బట్టలు ఇప్పి ఉరికిస్తేనే మీరు ఫామ్ హౌస్లో పండుకోరు. ఇప్పుడు కానీ తొందర ఎందుకు, ఆగురి. కేసీఆరే బహిరంగ సభల్లో మాకు రెస్ట్ ఇరి, రెస్ట్ ఇస్తే ఇంట్లో కూర్చుంటాం అన్నాడు. కేసీఆర్కు లేని తొందర మీకెందుకు సాగరి. 4 రోజుల్లో టీఎస్పీఎస్సీకి కొత్త బోర్డు చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి ఛాన్స్. నేడో రేపో గవర్నర్ ఆమోదించే అవకాశం. 2 రోజుల్లో సభ్యుల పేర్లు కూడా ఫైనల్. గవర్నర్ తమిళిసైతో CM Revanth Reddy, deputy CM Bhatti భేటీ. రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానం. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకంపై చర్చ. సరైన పేర్లు ప్రతిపాదిస్తేనే వెంటనే ఆమోదిస్తానన్న గవర్నర్. టీఎస్పీఎస్సీ చైర్మన్కు సరైన సభ్యుల పేర్లు సూచిస్తేనే ఆమోదిస్తా అంటూ గవర్నర్. ఎంసెట్ ఇక నుంచి ఈఏపీ సెట్. రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ తదితర కోర్సులు అడ్మిషన్ల కోసం నిర్వహించే టీఎస్ ఎంసెట్ పేరు మారనుంది. ఈ సంవత్సరం నుంచి ఎంసెట్ పేరును ఈఏపీ సెట్గా మార్చాలని సర్కారు నిర్ణయించింది. ఎంసెట్ పేరు మారుతున్నట్లు వార్త. స్టూడెంట్లకు బూట్లు, బ్యాగులు. రాష్ట్రంలోని సర్కారు బడుల్లో చదివే స్టూడెంట్లకు యూనిఫామ్తో పాటు షూ, బ్యాగ్ కూడా అందించాలని ప్రభుత్వం యోచిస్తున్నది. దీనికి సంబంధించిన బడ్జెట్ ప్రతిపాదనకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు సర్కారుకు పంపిస్తున్నట్టు తెలిసింది. బ్యాగ్, షూలు, డ్రెస్సులు పంపించడం కాదు, సరైన టీచర్లను అపాయింట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి సబ్జెక్టుకు టీచర్ ఉన్నప్పుడే విద్యా వ్యవస్థ మెరుగుపడుతుందని ప్రభుత్వం భావించాలి. ఇయాల్టి నుంచి ఉప్పల్లో ఇండియా ఇంగ్లాండ్ టెస్ట్. 5 టెస్టుల సిరీస్లో భాగంగా గురువారం నుంచి ఉప్పల్ స్టేడియంలో జరిగే తొలి మ్యాచ్లో ఇంగ్లాండ్ను ఇండియా ఢీకొట్టనుంది. 5 ఏళ్ల తర్వాత హైదరాబాద్లో జరగనున్న టెస్ట్ పోరు ఇది. 5 ఏళ్ల తర్వాత హైదరాబాద్లో టెస్ట్ పోరు జరుగుతుంది ఇంగ్లాండ్ ఇండియా మధ్య అనే వార్త. Please like, share, subscribe.